Welcome to Jaanu Vlogs.
Welcome to Jaanu Vlogs. మేము ఈరోజు ఏం చేసామంటే స్పెషల్గా చూద్దాం రండి. చాలా ఐటమ్స్ చేసాం.
వడియాలు, మజ్జిగ మిరపకాయ, కేసరి బాత్, మెంతం కూర పప్పు, గోంగూర చట్నీ, బెండకాయ కర్రీ, అన్నం. చేసినవి పిల్లలు బాగా ఇష్టపడి తింటారని వడియాలు. పెద్ద ప్లేట్ కూడా మంచి అన్ని ఐటమ్స్ నిండిపోయినాయి.
గోంగూర చట్నీ అంటే ఇష్టం. ఫస్ట్ గోంగూర చట్నీ తింటా. పుల్ల పుల్లగా బాగుంది టేస్ట్.
బాగుంది టేస్ట్ గోంగూర చట్నీ అన్నం.
గోంగూర పప్పు, గోంగూర చట్నీ, అన్నం, ఇట్లా మజ్జిగ మిరపకాయలు నంచుకుంటే కాంబినేషన్ సూపర్ ఉంది. ఇంకా అదొక్కటే కాదు, ఇట్లా మెంతంకూర పప్పు ఇట్లా జోరు కలుపుకొని కొద్దిగా లైట్గా బెండకాయ ఒక్కటి కలుపుకోవాలి. ఎంత టేస్ట్ ఉంది తెలుసా అసలుకి. బాగా జోరు కలుపుకున్నది అయితే పప్పు అయితే
సూపర్. వడియాలు, ఉత్తపప్పు, మెంతకూర పప్పు, గోంగూర చట్నీ అంటే చాలా బాగుంది. ఇది టేస్ట్.
ఒక్కదానికి ఒకటి మించి ఉన్నాయి ఐటమ్స్ అయితే టేస్ట్.
మాకు ఈ టైం అయ్యాకల్లా ట్రైను గుడిసెలు కూతలు వేస్తూనే ఉంటాయి, ఇళ్ళ దగ్గర సప్పుడు చేస్తూనే ఉంటారు. మాకు రైల్వే స్టేషన్ దగ్గర కాబట్టి
ఇంటికైతే స్టేషన్ దగ్గర ఇంటి పక్కకే ఉంటుంది రైల్వే స్టేషన్ అంతా. ఇంకా ఇండ్లు అయితే బాగా దగ్గర దగ్గరకు ఉంటాయి అన్నమాట. ఇంకొక ఇంట్లో ఏ చిన్న సప్పిడైనా కానీ ఖచ్చితంగా వినిపిస్తుంది, అట్లుంటది అనమాట. ఇంకా ఇవన్నీ సౌండ్లు అన్నీ ఇగ్నోర్ చేసి మీరైతే మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. It's our kind request అండి. మా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేస్తుండండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మాకైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. పప్పు బాగా జోరు కలుపుకున్నాం, బాగుంది. పప్పులో కొద్దిగా మెంతం కూర వేస్తే ఆ టేస్టే అసలుకి చాలా మారిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది మెంతం కూర. ఆ టేస్ట్ ఒకటే కాదు, బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ కూడా మెంతం కూరలో చాలా ఎక్కువ ఉంటాయి. పిల్లలు కూడా ఖచ్చితంగా అలవాటు చేయండి మెంతం కూర పప్పు. ఎప్పుడు ఉత్త పప్పు అవే కాకుండా ఇట్లా మెంతం కూర పప్పు పెట్టినారంటే చాలా మంచిది. ఆకుకూరలు ఏవో ఒకటి అలవాటు చేయాలి పిల్లలకైతే అన్నీ. గాలి అయితే ఫుల్ ఉంది కదా అసలుకి గాలి.
ఈ నెలలంతా గాలే, ఎందుకంటే ఆషాఢ అమాస కాబట్టి ఇంకా ఈ నెలంతా గాలే పడుతుంది. వచ్చే నెల వరకు వస్తుంది, ఆగస్టు వరకు గాలే. వర్షాలు రావాలి, గాలికే పట్టుకుపోతుంది మోడం. వర్షాలు రా దేవుడు అన్నప్పుడు రావు.
నిన్న దుమ్ము లేపి మధ్యాహ్నం పూట గాలి ఫుల్ వస్తుంది.
తిందురాములు
దీంట్లోకి
అని ముందు పెడతారు, కూర్చో కూర్చుండ్రా.
వస్తున్నా వస్తున్నాను.
పప్పు చాలా బాగుంది.
ఇవన్ గాడు తిన్నాడు,
వెరీ గుడ్.
జైకో తినలేదు.
కొంచెం కొంచెం మా ముల్లే బంగారు కోడలు అవుతుంది. చాలా వీడియోస్లో చూసుకుంటారు. ఏమంటే మా అమ్ములకి ముక్కలేని కొంచెం ముద్ద దిగదు. ఏమంటే పైన కొంచెం వడియాలు ఉంది కాబట్టి తింటా ఉంటుంది.
బెండకాయ చట్నీ.
బాగుందా? పప్పు వడియాలు బాగుంది. వేసుకోండి అత్తమ్మ, స్వీట్ వేసుకోండి,
ఫుల్ తిన్నాం మంచిగా.
స్వీట్ వేసుకోండి.
గోంగూర చట్నీతో పప్పు కలుపుకొని తింటే బాగుంది టేస్ట్. గోంగూర చట్నీ కలుపుతాను.
లేదే. స్వీట్ కేసర్
గోంగూర తర్వాత ఇట్లా చాలా బాగుంది.
కేసర్ సూపర్. ఇంకా కడుపు నిండా తినేసినాము మేము ఈరోజు. గోంగూర చట్నీ, మెంతాకు పప్పు, వడియాలు, బజ్జి మిరపకాయలు, బెండకాయ కర్రీ, అన్ని ఐటమ్స్ బాగున్నాయి. అలా సూపర్ బాగున్నాయి. కడుపు నిండా తినేసినాం మేమైతే ఈరోజు. మా అబ్బులు తింటుంది, తినని.
కలుపుతున్నా కొంచెం
ఏమన్నా
కొంచెం వేసుకో.
ఆయన తీసుకో.
కొంచెం ఏవా?
ఎలా
ఇట్లా ఎండాకాలంలో వడియాలు వేసి పెట్టుకుంటే పిల్లలకి బాగా వస్తుంది. అన్నంలో కొంచెం వడియాలు వేసి ఇచ్చినా కానీ మనం ఏం చేసి ఇష్టంగా తింటారు.
మా పిల్లలు ముందే తినేసినారు. చిన్నపిల్లలు ఇద్దరు వడియాలంటే ఇష్టం కదా, అన్నము పప్పు వేసుకొని తిన్నారు, బాగుంది అమ్మ అని. అందుకే మా దగ్గర కూడా వచ్చలేరు ఈరోజు.
ఇట్లా బాగా మెంతం కూర వేసిన పప్పు అయితే పిల్లలకి ఇట్లా పప్పులో కలిపేస్తే అన్నంలో బాగా తింటారు ఇష్టపడి.
మంచి విటమిన్స్, అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి చాలా మంచిది అలా చేయడం అయితే. మేమైతే ఇంకా కడుపు నిండా తిన్నాము. అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగుంది.
కేసరి వేసుకోమా.
తింటాను, తిన్నప్పుడే వేడి వేడి ఉన్నప్పుడే తినేయండి. ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. నేను అత్తమ్మ ఇంకా మా కోడలు లాస్ట్కి వచ్చినా కానీ బాగున్నాయని చెప్పి తినింది ఇష్టంగా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.